హాయ్ అండి, హాయ్ అండి, welcome to honey vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూద్దామా? కరివేపాకు చాలా హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలు మామూలుగా కర్రీల్లో వేసేస్తే తీసేస్తూ ఉంటారు కదా, అదే ఈ విధంగా చేసి పట్టండి, చాలా మంచిది. కంటికి చాలా మంచిదండి కరివేపాకు. జుట్టు కూడా ఊడకుండా మనకు హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. ముందుగా మనం అన్నం వండేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని దీంట్లో కొంచెం పసుపు, ఆయిల్ వేసుకోవాలి. అలా వేసుకొని కలిపితే అన్నం ముద్ద కాదండి, పొడి పొడిగా వస్తుంది. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొన్ని ధనియాలు బాగా వేపుకోవాలి. అన్నీ వేసుకొని ఎండుమిర్చి కూడా వేయాలండి. వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకొని బాగా వేగనిచ్చుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ఇది చల్లార్చాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పెట్టుకొని పచ్చిశనగపప్పు కొంచెం, జీడిపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కరివేపాకు రైస్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి మనం వారానికి 2 సార్లు అయినా ఈ విధంగా చేసి పెడితే హెల్త్కి చాలా మంచిది. Thanks for watching అండి. నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thanks for watching.